తెలంగాణ సాంస్కృతిక మహోత్సవం బతుకమ్మ వేడుకలు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో శనివారం అట్టహాసంగా జరిగాయి. రంగురంగుల పూలతో అలంకరించిన బతుకమ్మలు, లయబద్ధమైన పాటలు, మహిళల ఆడపడుళ్లతో కలెక్టరేట్ ప్రాంగణం మేళమేళగా మారింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. అదనపు కలెక్టర్ నగేష్, డిఆర్ఓ భుజంగరావు, ఇతర జిల్లా అధికారులు, మహిళా ఉద్యోగులు, ఐకేపీ, మెప్మా సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వర్షాన్ని లెక్కచేయకుండా మహిళలు ఉత్సాహంగా ఆడిపాడారు. సాయంత్రం నుండి రాత్రి వరకు బతుకమ్మలతో సందడి చేస్తూ పండుగ శోభను చాటారు. విద్యుత్ వెలుగుల మధ్య పుష్పసౌరభాలతో కళకళలాడిన కలెక్టరేట్ ప్రాంగణం పండుగ అందాన్ని ప్రతిబింబించింది. ఇందులో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, మహిళలకు జిల్లా యంత్రాంగం తరఫున కలెక్టర్ రాహుల్ రాజ్ కృతజ్ఞతలు తెలిపారు.
మన ఆర్షధర్మం. యా విద్యా శివకేశవాది జననీ యా సా జగద్రూపిణి యా పంచ ప్రణవద్విరేఫ జననీ యా చిత్కళామాలిని.
అందరి భావితరాలకు అందరు కూడా తీసుకొని పోవాలనే విధంగా సో మన బతుకమ్మ పండుగ కానివ్వండి, బోనాల పండుగ కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మనము అఫీషియల్గా అంటే అధికారికంగా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మనము ఈ బతుకమ్మ పండుగని మన కలెక్టరేట్లో సో అన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి సంబంధించి అంటే అన్ని జిల్లా ఆఫీసర్స్కి సంబంధించి వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ బతుకమ్మలు కూడా తీసుకొని రావడం జరిగింది. సో ఈ బతుకమ్మ పండుగ అనేది కూడా మనం చూసుకున్నట్టయితే మహిళలకు ఎస్పెషల్లీ చాలా మన సంస్కృతిని, మన సంప్రదాయాలను ముందుకు తీసుకుపోవడానికి ఎంతనో ఉపయోగపడుతుంది. మరి ప్రభుత్వం తరఫున కూడా ఈ బతుకమ్మని స్పెషల్గా మనం మహిళల ఆరోగ్యం కోసం డెడికేట్ చేయడం జరిగింది. సో మహిళలు మనం చూసినట్టయితే మొత్తం కుటుంబంలో ఉన్న సో కుటుంబ సభ్యులు అందరి ఆరోగ్యం కోసం వాళ్ళు చాలా తపన పడుతూ ఉంటారు. బట్ వాళ్ళ సొంత ఆరోగ్యం కోసం సరిగ్గా పట్టించుకోరు. ఆ లోపం చాలా మందిలో కూడా మనం చూస్తూ ఉంటాము. సో రక్తహీనత సమస్య కూడా చాలా మంది మహిళల్లో మనం చూస్తూ ఉంటాం. మరి అవన్నీ కూడా అధిగమించడానికి మరి ఆ ఈ ఎస్హెచ్జి ఉమెన్ అంటే మహిళా సంఘాలు, అదేవిధంగా మనకి వెల్ఫేర్ డిపార్ట్మెంట్, సో మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా కూడా మనము మెసేజ్ని ప్రతి గ్రామ గ్రామానికి కూడా మహిళల ఆరోగ్యం ఎంత ఇంపార్టెంట్ అది తీసుకొని పోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన మహిళలకు, మహిళా సంఘాల లీడర్లకు మరి ప్రతి ఒక్కరు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మనం ఇప్పుడు మొత్తం అన్ని విలేజెస్లలో కూడా అన్ని మండలాల్లో కూడా హెల్త్ క్యాంప్స్ పెడతా ఉన్నాం. మహిళలకి సపరేట్గా ఆరోగ్య క్లినిక్ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో అందరు కూడా రక్తహీనతనే కాకుండా అన్ని విధమైన టెస్టులు చేసుకొని సో ఏవైనా పోషణ లోపాలు ఉన్నా లేకపోతే ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా మనం అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక మహిళ సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండి ఆ కుటుంబం మొత్తం కూడా బాగు కోరుకుంటారు. కాబట్టి అందరూ కూడా మంచిగా ఆరోగ్యవంతంగా ఉండాలనేసి కూడా ఈసారి మనం మొత్తం మహిళల ఆరోగ్యం మీద మన బతుకమ్మని మొత్తం కూడా ఫోకస్ పెట్టడం జరిగింది.